ప్రజలు ప్రజలకు అందరికీ కూడా నా దయా దాక్షణాలతో ఆరు వార్డులు ఎమ్మెల్యేగా గెలిపించారు ఒకటూరు ఎంపీగా గెలిపించారు ఇది ఒక రికార్డు సృష్టించారు మీ అందరి దయా దాక్షణము ఉన్న నాపై ఉన్నటువంటి ప్రేమాలతో సంక్షేమ పథకాల గురించి ఇప్పటికే మీకు అసలు త్రే చెప్పి తెలుగుదేశం అధికారులు ఆడవాళ్లకు ప్రతి బాలిక బాలకు పదహైదు వందల రూపాయలు వస్తుంది పద్దెనిమిది వేల సంవత్సరాలు దాటినటువంటి ప్రతి బాలిక వస్తుంది తర్వాత ఉన్నటువంటిది రెండు వేల రూపాయలు తగ్గిస్తుంది ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది మూడు సిలిండర్లు వస్తాయి ఫ్రీగా ఇవన్నీ మీకు అన్నీ తెలిసే దీనికంటే మరింత ముఖ్యమైనటువంటిది ఏమిటంటే జగన్ రెడ్డి వల్ల అధికారులకు వస్తే గోవిందా గోవిందా ఎట్లా అంటే ఇప్పటికే వాళ్ళు జగన్ సంబంధించినటువంటి మిత్రులందరూ కలిసి వైజాగ్లో కాస్ట్లీ భూములు రోగ సంతకాలు పెట్టుకొని వాళ్ళు చేసేసుకున్నారు అది చెల్లుబాటు అయ్యేదాని కోసం చట్టాన్ని కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారు అది ఒక వకీల్ కడుక్కొని ఇప్పుడు హైకోర్టులో వేసిన వేసి పెట్టాడు ముఖ్యమంత్రి అయితే మాత్రం ఆ చట్టం రూపాయలు అది ఎట్లా అంటే అప్పీల్ కలెక్టర్ ఎవడో అది ఒక హైకోర్టు పోయి మాత్రమే చేయాల హైకోర్టు పోవాలంటే వాళ్ళ లక్ష రూపాయలు లేదు ఏ అడ్వకేట్ కూడా ఫీజు తీసుకోడు లక్ష రూపాయలు తక్కువ లేదు కాబట్టి మీరందరూ కూడా రైతులందరూ కూడా ఆలోచించాల్సింది అంటే మీ భూములు జాగ్రత్త మీరు ఆ చట్టం కాకుండా ఇవాళ మీరు టీవీలో కూడా వస్తాన్ని చూసే ఉంటారు కానీ రైతులు గ్రహించాలి ఉన్నటువంటి ప్రమాదాన్ని ఈ ప్రమాదాన్ని గ్రహించకపోతే చాలా ఇబ్బందులు పడతారు మీకు ఇది బాగా ఆలోచన చేయండి భూములే కాదు ఏదైనా సరే ఊవిదానే ఇక్కడ మంచి బిల్డింగ్ ఉంది ఇది ఎవరైనా రేపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది పోయే పరిస్థితి కాబట్టి ఈ చట్టం రాకుండా ఉండాలంటే ఇది జగన్ ముఖ్యమంత్రి కాబోదు ముఖ్యమంత్రి కాబోదంటే మీరందరూ తెలుగుదేశానికి ఓట్లేయాల్సి అవసరం ఉంది ఇది నేను నా కోసం నేను చెప్పే మాటగా ఇది కోసం మీరు జాగ్రత్తగా ఆలోచన చేసి చేయాల్సినటువంటిది దీన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి ఇట్లా దివాకర్ రెడ్డి చెప్పినాడు ఇది నిజమా పదం అనే మాట కూడా విచారించుకోండి విచారణ చేసుకోకుండా గుర్తుగా నా మాట ఇది జాగ్రత్త చాలా ఇది సంక్షేమ పథకాలు అందరూ చేస్తారు ఏదో జరుగుతుంది సంక్షేమ పథకాల కంటే ఇది ప్రమాదకరమైనటువంటిది ఇది ఆలోచన చేయాలి మీరు నమస్కారాలు థ్యాంక్ యూ